రేవంత్ రెడ్డి పట్ల సొంత పార్టీ శాసనసభ సభ్యుల్లో ధిక్కర స్వరం పెరిగిందని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న ఉదంతమే దీనికి నిదర్శనమని ఆయన స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి పనితీరు పట్ల సొంత Congress ఎమ్మెల్యేల్లోనే సగం మందికి పైగా విశ్వాసం తగ్గిందని పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. సొంత ఎమ్మెల్యేలే వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం మెజార్టీ శాసనసభ సభ్యులకు ఇష్టం లేదని పేర్కొన్నారు. గెలిచిన 64 మందిలో 26 మంది రేవంత్ వైపు ఉన్నారని వ్యాఖ్యానించారు. మిగిలిన 38 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారని, దానికి నిదర్శనమే వరంగల్లో ఎదురైన సంఘటన అని ఆయన అభివర్ణించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్బాబుకు మాత్రమే ముఖ్యమంత్రి ప్రాధాన్యత ఇస్తున్నారని, మిగిలిన వాళ్లపై నమ్మకం లేదా అని ప్రశ్నించారు. కేబినెట్ సహచరుల్లో ఈ ఇద్దరు మంత్రులు మాత్రమే రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలను స్వాగతిస్తున్నారని పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. సొంత పార్టీలో ధిక్కర స్వరం పెరిగిపోయిందని, అందుకే తనకంటూ ఓ వర్గాన్ని పెంచుకోవటానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పార్టీ కండువా కప్పుతున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని, గంటకో హత్య జరుగుతోందంటూ మండిపడ్డారు.